తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని siddipet పట్టణంలోని రంగదాంపల్లి చౌరస్తాలో అమరవీరుల స్తూపంకు brs నాయకులు నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా brs నాయకులు మీడియాతో మాట్లాడారు. పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితంగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన తెలంగాణ రాష్ట్ర స్వప్నం సహకారం అయిందన్నారు. పన్నెండు వందల మంది బిడ్డల ఆత్మ బలిదానాలు, సబ్బండ వర్గాలను కలుపుకొని మాజీ సీఎం కేసీఆర్ చేసిన పోరాట ఫలితమే తెలంగాణ రాష్ట్రమని వారు గుర్తు చేశారు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ రావు గారు. ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం తర్వాత సెకండ్ జూన్ నాడు ఏనాడైతే తెలంగాణ ఫార్మేషన్ డే ఈరోజు జరుపుకుంటా ఉన్నామో, అది కేసీఆర్ గారి దయ వల్ల, కేసీఆర్ గారి పోరాటం వల్ల ఇవాళ తెలంగాణ మనం సాధించగలిగినాం. ఎందుకంటే ఇలా ఈ తెలంగాణ సాధించే దాంట్లో ప్రతి యువకుడు, డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు, అడ్వకేట్సు, నాయకులు, రక్షా తొక్కేవాడు, హమాలీ పని చేసేవాళ్ళు కూడా ప్రతి కార్యకర్త కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ఉద్యమాలు చేస్తే కేంద్రం మెడలు వంచి ఈరోజు second June two thousand fourteen నాడు ఏదైతే తెలంగాణ ఫార్మేషన్ అయిందో.